మన గార్డెన్లో మొక్కలకి మంచి పువ్వులు రావాలన్నా, మంచి కాయలు కాయాలన్నా, మొక్క మంచిగా అందంగా కనపడాలన్నా, హెల్తీగా కనపడాలన్నా ఒక చిన్న ఫర్టిలైజర్ ఈరోజు చెప్తాను. ఆ ఫర్టిలైజర్ మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు. అది సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. మనం రోజు ఇంట్లో వాడుకునే వస్తువుతోటే వాడుకోవచ్చు. ఏమి దానికి ఖర్చు పెట్టనక్కర్లేదు. చాలా అంటే చాలా సింపుల్ వస్తువు అనమాట. దీంట్లో పొటాషియం ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే ప్లాంట్లో న్యూట్రియంట్స్ క్యారీ చేయడానికి ఇది పనిచేస్తుంది అనమాట. ఒక చిన్న పాట్లోనే చిన్న ప్లాంట్కే చాలా పూలు వస్తాయి, చాలా హెల్దీ పూలు వస్తాయి. అండ్ దానికి వచ్చే కాయలు పళ్ళు కూడా చాలా హెల్దీగా గ్రో అవుతాయి. సో ఇది మనము ఆ ఫ్రూట్స్ తింటే కూడా మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఫోలియర్ స్ప్రే కూడా పనిచేస్తుంది, అలాగే పెస్టిసైడ్గా పనిచేస్తుంది, అలాగే ఫర్టిలైజర్గా పనిచేస్తుంది ఈ లిక్విడ్. అయితే ఆ ఫర్టిలైజర్ ఏంటంటే BANANAPEEL fertilizer. దాన్ని మనం చాలా రకాలుగా వాడుకుంటాం అనమాట. ఎలా వాడుకోవచ్చో చెప్తాను. మనము నార్మల్గా ప్లాంట్స్కి వాడతాం కదా NPK అని, దాంట్లో ఎన్ అంటే నైట్రోజన్, పి అంటే ఫాస్ఫరస్, కే అంటే పొటాషియం అనమాట. సో ఈ మూడు మెయిన్ అనమాట ఒక ప్లాంట్కి. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పొటాషియము. ఆ పొటాషియం దీంట్లో ఉంటుంది కాబట్టి 42% ఉంటుంది కాబట్టి ఏదో ఒక రకంగా వాడతాను, నాకు వీలుని బట్టి మనం వాడుకోవచ్చు. అంటే మనకి టైంని బట్టి దాన్ని ఏ రకంగా అయినా వాడుకోవచ్చు అనమాట. సో ఈ యాపిల్ బేర్ మొక్క సీడ్తో గ్రో చేసామండి. జనరల్గా మన ఇంట్లో అన్నీ కూడా సీడ్ తోటే గ్రో చేసాము. జస్ట్ మనము తిన్న తర్వాత సీడ్ వేసిన తర్వాత వచ్చిన ప్లాంట్సే అనమాట. సో ఖర్జూరం అవ్వచ్చు, లేకపోతే పపాయ అవ్వచ్చు, నిమ్మ పళ్ళు అవ్వచ్చు, లేకపోతే దానిమ్మ అవ్వచ్చు. ఇప్పుడు ఈ యాపిల్ బేర్ కూడా అలాగే సీడ్ తోటే గ్రో చేసామండి. ఈ పాట్ వచ్చేసి 9 ఇంచెస్ పాట్ అనమాట. ఈ పాట్కి ఇప్పుడు ఫర్టిలైజర్ వేస్తున్నాము. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ ఫర్టిలైజర్ వేయడానికి మనము ఈ 2 BANANAPEEL వాడుతున్నాము. మంచిగా పండిపోయిన బనానా అరటిపండు తొక్కలు అనమాట. మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసేసేయాలి. చేసేసిన తర్వాత దీంట్లో ఆవపిండి కలుపుతున్నాను. ఆవాలు 1 స్పూన్ తీసుకున్నాము, దాందే పిండి అనమాట. 1 స్పూన్ వేస్తున్నాము. ఇది 9 ఇంచెస్ పాట్ కదా, అందుకే ఇంతే వేస్తున్నాను. తక్కువ వేసినా పర్లేదు, దీనికంటే ఎక్కువ వేయకూడదు, వేడి ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇది కొంచెం పెద్ద మొక్క కాబట్టి ఒక 3-4 ఇయర్స్ అయింది కాబట్టి ఇప్పుడు దీనికి ఇంత ఫర్టిలైజర్ వేస్తున్నాము. లేకపోతే ఆవపిండి ఇంత చిన్న పాట్స్కి చాలా తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి 1 స్పూను ఆవపిండి, ఈ రెండు కూడా బాగా మెత్తగా కలిపేసేయాలి. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు.
కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పాట్ ఉంది కదా, ఈ యాపిల్ బేర్ మొక్క పాట్ 9 ఇంచెస్ పాట్ అనమాట. దీంట్లో మొత్తం సాయిల్ ఇలా ఉంది. సాయిల్ అంతా కూడా ఒక 2 ఇంచెస్ వరకు తీసేసేయాలి, మొత్తము పైన అంతా కూడా తీసేసేయాలి. అలాగే దీనికి ఎయిరేషన్ కూడా అవుతుంది అనమాట. రూట్స్ అన్నీ కూడా గాలి పీల్చుకుంటాయి. సో ఇప్పుడు ఇవన్నీ సాయిల్ అంతా కూడా మంచిగా తీసేసేయాలి. చుట్టుపక్కల ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా పైన పైన సాయిల్ అంతా తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మిక్స్ చేసాం కదా, ఈ మిక్స్ చేసిన ఫర్టిలైజర్ వచ్చేసి చుట్టుపక్కల వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ సాయిల్ని దానిపైన కప్పేసేయాలి, మంచిగా కప్పేసేయాలి. కప్పకపోతే ఏమవుతుందంటే ఫంగస్ వచ్చేస్తుంది. ఆవపిండి చాలా తొందరగా ఫంగస్ పట్టేస్తుంది. ఆవపిండి ఇంకా అరటిపండు తొక్కలు కూడా చాలా తొందరగా ఫంగస్ పట్టేస్తుంది. సో అందుకే బాగా మంచిగా ఏది కనపడకుండా కప్పేసేయాలి. అందుకే 2-3 ఇంచెస్ సాయిల్ తీయమని చెప్పింది కూడా. పైన పైన అయితే ఫంగస్ పెరిగిపోతుంది, అందుకనే కింద వరకు తీసేసి వేసేయాలన్నమాట. అదే ప్రాసెస్లో యాపిల్ వేర్ మొక్కకి 2 పనులు అవుతాయి అనమాట. అంటే సాయిల్ పెకిలిచ్చినట్టు అవుతుంది, అలాగే ఫర్టిలైజర్ వేసినట్టు కూడా అవుతుంది అనమాట. సో ఇదంతా మంచిగా కప్పేసి వాటర్ వేసేసేయాలి. మళ్ళీ రోజు మామూలుగా వాటర్ ఎలా వేస్తామో అలాగే వేసేసుకోవచ్చు. సో ఇది వేసిన తర్వాత 3-4 డేస్కి చూడండి ఎంత బాగా వచ్చాయో పూలు. పూలు చాలా పుష్కలంగా వచ్చాయి. రెగ్యులర్గా దీనికి ఫర్టిలైజర్స్ కూడా మనము జనరల్గా జీరో బడ్జెటే వేస్తాము అనమాట. చిన్న పాట్స్లో అయితే ఇలా చేస్తే చాలా హెల్తీగా గ్రో అవుతాయి. కేవలం చిన్న పాట్స్లో కూడా చాలా హార్వెస్ట్ వస్తుందన్నమాట మన గార్డెన్లో. ఈ ఫ్లవర్ చూడండి ఎంత హెల్తీగా ఉందో. జనరల్గా హైబిస్కస్ ఫ్లవర్ వెనుక మీలీ బగ్స్ ఇంకా అఫిడ్స్ దాక్కుని ఉంటాయి. ఈ ఫ్లవర్ కి చూడండి అస్సలు ఏం లేవు, ఫ్రెష్ గా ఉన్నాయి. అండ్ బడ్స్ కూడా చాలా వచ్చాయి చూడండి. కావాల్సిన ఎన్పికే ఫర్టిలైజర్ లో ఏమేమి ఉంటాయో అన్ని పోషకాలు కూడా ఈ ఫర్టిలైజర్ లో ఉంటాయి అన్నమాట. ఈ ఫర్టిలైజర్ వాడుకోవడానికి కావాల్సినవి ఏంటంటే BANANAPEEL అండి. మనము అరటి తొక్కలు పడేస్తుంటాం కదా, అవి తీసుకోవాలి. BANANAPEEL తీసుకొని ఎండబెట్టేసేయాలి. మా గార్డెన్ చాలా చిన్నది కాబట్టి 2 బనానాస్ the peel బాగా చిన్న చిన్న ముక్కలు చేసేసి ఎండబెట్టేసాము. టోటల్గా డ్రై చేసేసేయాలి, కంప్లీట్గా డ్రై చేసేసేయాలి. ఈ బనానా పీల్లో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. పొటాషియం చాలా మంచిది ప్లాంట్స్కి. సాయిల్లో నుంచి వాటర్ని అన్ని స్టెమ్స్కి, లీవ్స్కి, అన్ని ప్రాపర్ కార్నర్స్కి పంపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మంచి ఫోటోసింథసిస్కి సహకరిస్తుంది. అంటే ఎండ వస్తుంది కదా, అది అబ్జార్బ్ చేసుకొని దాంట్లో ఉన్న న్యూట్రియన్స్ అన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని క్లోరోఫిల్ ఫామ్ చేసుకుంటుంది ప్లాంట్. ఇది పొటాషియం ఉంటే బాగా సర్క్యులేట్ అవుతుంది అనమాట ఈ మినరల్స్ అన్ని కూడా. అలాగే ఏమైనా డిజీజెస్ అవన్నీ అటాక్ చేస్తూ ఉంటే పొటాషియం కరెక్ట్గా మోతాదులో ఉంటే ప్లాంట్కి డిజీజ్ రెసిస్టెంట్ ఉంటుంది. అలాగే ఫ్లవరింగ్ ప్రాసెస్ కూడా బాగా చేస్తుంది పొటాషియము. తర్వాత మంచి క్వాలిటీ ఫ్రూట్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ వాడుతున్నాము. మనం రెగ్యులర్గా వాడుకునే టీ పౌడర్ ఉంటుంది కదా, టీ చేసుకున్న తర్వాత టీ పౌడర్ ఇలా వడగట్టేసిన తర్వాత మంచిగా వాష్ చేసేసేయాలన్నమాట. వాటర్ వేసేసి వాష్ చేసేసి మంచిగా డ్రై చేసేసేయాలి. ఇది ఒక 2-3 spoons tea powder soil condition చేస్తుంది అనమాట tea powder. Natural soil enhancer. Tea పౌడర్లో nitrogen ఉంటుంది కాబట్టి మనము ఇంతకుముందు పొటాషియము అవి వేసాం కదా, దానివల్ల నైట్రోజన్ బ్యాలెన్స్ అవుతుంది. డ్రైడ్ టీ లీవ్స్లో ఒక 4.4% నైట్రోజన్ ఉంటుంది అనమాట. మనకి ప్లాంట్స్కి కావాల్సిన నైట్రోజన్ అంతా కూడా దీంట్లో సరిపోతుంది అనమాట. దీని తర్వాత శనగలు, కంప్లీట్ హోల్ శనగలు అనమాట ఇవి. శనగల్లో ఏంటంటే ఫాస్ఫరస్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అలాగే సోడియం కంటెంట్ కూడా ఉంటుంది. ఫ్లవర్స్ ఇంకా ఫ్రూట్ ప్రొడక్షన్కి ఎక్కువ పనికొస్తుంది. అంటే మంచి ఫ్లవర్స్ వస్తాయి, అలాగే మంచి ఫ్రూట్స్ వస్తాయి అనమాట ఫాస్ఫరస్తో. హెల్దీ ఫ్లవర్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఫ్రూట్ వచ్చేది కూడా మంచిగా వస్తుంది అనమాట. సెల్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఏవైతే న్యూట్రియంట్స్ ఉంటాయో సాయిల్లో ఆల్రెడీ నైట్రోజన్ ఫామ్ చేసి పెట్టుకుంటుంది కదా, అవంతా ప్లాంట్కి అంతా సప్లై చేసుకుంటూ వెళ్తుంది అనమాట. స్ట్రాంగ్ స్టెమ్స్ ఫామ్ అవుతాయి ఫాస్ఫరస్ వల్ల. ఈ బ్లాక్ చనా కూడా 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలాగ మనకు ఫైబర్ కంటెంట్ లాగా ఇలాగ బరక బరకగా ఉంటుంది. సో ఇది మనము ఇప్పుడు ప్లాంట్స్కి వాడేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ హాఫ్ స్పూన్ వేసాము. పాట్స్ చాలా చిన్న పాట్స్ కదా, అందుకనే కొంచెమే వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ దానిపైన సాయిల్ కప్పేస్తాము. కప్పేసేసి మళ్ళీ వాటర్ వేసేస్తాము. అలాగే అన్ని ప్లాంట్స్కి కూడా అలాగే చేస్తాము. ఇది 10 డేస్కి ఒకసారి వాడొచ్చు ఈ ఫర్టిలైజరు. అలాగే వాతావరణం కొంచెం వేడిగా ఉంటే ప్లాంట్స్ పైన పెస్ట్ అటాక్ ఎక్కువ అవుతుంది అనమాట. అఫిడ్స్, మిలీబగ్స్ ఇంకా చీమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి ప్లాంట్స్ పైన. అయితే ఒక టీ తయారు చేసాము ప్లాంట్స్ కి, మంచి ఫర్టిలైజర్ కూడా, అలాగే న్యూట్రియంట్ బూస్టర్ లాగా కూడా పనిచేస్తుంది, ఫోలియర్ స్ప్రే లాగా కూడా పనిచేస్తుంది. ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ ఏం వాడుతున్నామంటే డ్రై BANANAPEEL, అరటిపండు తొక్కలు డ్రై చేసేసేయాలి. దాదాపు ఒక అరటిపండు తొక్కలు ఇవి టోటల్ గా డ్రై చేసేసిన తర్వాత ఓ లీటర్ వాటర్ తీసుకొని తొక్కలు దాంట్లో వేసేసేయాలి. ఒక 12 అవర్స్ నానబెట్టి పెట్టాలన్నమాట. నానబెట్టి పెట్టిన తర్వాత ఇలాగ చాక్లెట్ కలర్లో వాటర్ అవుతుంది. ఈ వాటర్లో ఈ తొక్కలు దాంట్లో పిండేసి తీసేసేయాలి. ఈ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఈ సొల్యూషన్లో చిటికెడు సున్నం కలపాలి. ఈ సున్నము చాలా బాగా పనిచేస్తుంది. ఆఫిడ్స్కి, మీలీబగ్స్కి అవన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది దాంట్లో మంచి కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఈ సొల్యూషన్ వచ్చేసి వడగట్టేసేయాలి. మనము స్ప్రేకి వాడుతున్నాం అనమాట. ఇది ఫోలియర్ స్ప్రే కూడా పనిచేస్తుంది, అలాగే పెస్టిసైడ్గా పనిచేస్తుంది, అలాగే ఫర్టిలైజర్గా పనిచేస్తుంది ఈ లిక్విడ్.
తర్వాత ఇది బాటిల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్ప్రే చేసుకోవాలి. ప్లాంట్స్ పైన, లీవ్స్ పైన స్ప్రే చేస్తే ఫోలియర్ స్ప్రే లాగా పనిచేస్తుంది. ప్లాంట్స్ లీవ్స్ చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ లీవ్స్ పై నుంచి అవి మినరల్స్ అన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. బనానా పీల్లో ఏంటంటే మంచి ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది కాబట్టి గ్రీన్ లీవ్స్కి దోహదపడుతుంది. అలాగే డిజీజ్ రెసిస్టెంట్ కూడా అవుతుంది అనమాట. ఈ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే అవి ప్లాంట్ పైన ఎక్కువగా తిరగవు అనమాట, ఎక్కువ అటాక్ చేయవు. అటాక్ చేయకపోవడం వల్ల మన ప్లాంట్ మంచి గ్రోత్ ఉంటుంది, మంచి నార్మల్గా మళ్ళీ పెరుగుతుంది. దీంట్లో సున్నం ఉండటం వల్ల ఏమవుతుందంటే దీంట్లో వైరస్ కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే కూడా రావన్నమాట. సో ఇదే సొల్యూషన్ మనము సాయిల్లో కూడా వేసేయచ్చు. చిన్న కుండీల్లో కూడా మనకి ఈల్డ్ బాగా వస్తుంది అనమాట. అలాగే ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కలు మనం సాయిల్లో వేసేయవచ్చు. మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది, అలాగే పెస్టిసైడ్ లాగా కూడా పనిచేస్తుంది. So at the same time కావాల్సిన పోషకాలు కూడా వాటికి అందుతూ ఉంటాయి.
Fertilizer, chemical fertilizer ఇచ్చే కంటే నార్మల్ ఫర్టిలైజర్ అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వటమే బాగుంటుంది. సో నేను ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే వీటికి బనానా పీల్ ఫర్టిలైజేషన్ ఇస్తూ ఉంటాను. మట్టంతా తీసేసి ఈ డ్రై బనానా పీల్ వేసేసి మళ్ళీ ఆ సాయిల్ని మళ్ళీ దానిపైన వేసేస్తాను అనమాట. సో ఇలాగా మనము రెగ్యులర్గా 1 మంత్కి 2 మంత్స్కి అలాగా ఇస్తూనే ఉండాలి ఫర్టిలైజేషన్. ఇస్తుంటే ఏమవుతుందంటే చెట్లు హెల్తీగా పెరుగుతాయి. కొంచెం మోతాదులోనే రెగ్యులర్గా ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే పూలు కూడా ఎక్కువ పూస్తాయి. అలాగే చాలా పెద్ద పెద్ద సైజు పూలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం బనానా పీల్ వేస్తాం కదా, అందుకే పెద్ద పెద్దగా వస్తాయి. చిన్న పాట్స్లో అయినా కూడా పెద్ద పెద్ద పూలు వస్తాయి, పెద్ద పెద్ద కొమ్మలు, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నమాట. ఎప్పుడన్నా బనానా తింటాం కదా, ఆ పీల్ ఏం చేసేసేయాలి, మనము ఆల్రెడీ ఒక కంపోస్ట్ బిన్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక తొట్టి లాంటిది కానీ లేకపోతే ఒక బకెట్ లాంటిది కానీ ఖాళీగా పెట్టుకోవాలి. కింద లేయర్లో మట్టి వేసేసుకోవాలి. తర్వాత ఈ బనానా పీల్ కానీ ఫ్రూట్ పీల్స్ కానీ ఏవైనా కూడా దాంట్లో వేసేసేయాలి. ఈ బనానా పీల్ దాంట్లో వేసేసిన తర్వాత మళ్ళీ మామూలుగా మట్టి దాని మీద కప్పాలి. ఖచ్చితంగా మట్టి కప్పేసుకోవాలి. మట్టి ఇసుకతో కలిపిన మట్టి కలిపితే చాలా బాగా తయారవుతుంది కంపోస్టు. కొన్ని రోజుల తర్వాత నల్లగా అయిపోయి మట్టి ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అనమాట. బనానా పీల్ని ఫర్టిలైజర్గా వాడతాం కదా, అలాగే బనానా పీల్ని మనము రూటింగ్ హార్మోన్ లాగా కూడా వాడుకోవచ్చు. ఎప్పుడైనా మీరు గ్రాఫ్టింగ్ కానీ లేకపోతే ఏదైనా స్టెమ్స్ పెడుతున్నారనుకోండి, ఆ స్టెమ్స్కి చిన్నగా బనానా పీల్ని ఆ స్టెమ్ దగ్గర రబ్ చేసి మట్టిలో పెట్టారనుకోండి, తొందరగా రూట్స్ వస్తాయన్నమాట. గ్రాఫ్టింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా బనానా పీల్ని రబ్ చేస్తారు. డైరెక్ట్ బనానా పెడితే చీమలు ఎక్కువ వస్తాయన్నమాట. అలా కాకుండా బనానా పీల్ని రబ్ చేసి పెడితే దాంట్లో ఉన్న ఆయిల్స్ ఉంటాయి, ఆ ఆయిల్స్తో రూటింగ్ హార్మోన్ ఫామ్ అవుతుంది అనమాట. సో అందుకే ఆ బనానా పీల్ మనం రకాలుగా మనం దాన్ని వాడుకోవచ్చు. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.